దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరచునుగాక. దేవుని బిడ్డలారా, అనేక వారి జీవితాలలో నిరాశతో వారు కృంగిపోతూ వారి జీవితంలో ఏదో విషయంలో ఏదో ఒక పరిస్థితిలో వారు నిరాశతో మిగిలిపోతూ కృంగిపోతున్న సమయంలో నాకు ఇంక ఎటు నుంచి అవకాశం లేక ఆదరణ ధైర్యం లేదని వారు అలాగున నిరుత్సాహపడుతున్న సందర్భంలో అనేక సందర్భంలో దేవుడు పలకరిస్తూ ధైర్యపరుస్తూ ఉంటాడు. అలాగనే పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తిని మనము గుర్తిస్తే ఆ వ్యక్తి ప్రవక్త అయిన ఏలియా. మొదటి రాజుల పుస్తకము 19వ అధ్యాయము 1 నుండి 21 వచనం వరకు మనం గమనిస్తే, ఏలియా బయలు ప్రవక్తలు వారందరూ కూడా చేసినదంతా అహాబు భార్య అయిన యెజెబెలుకు తెలుస్తూ ఉన్నది. ఏలియా బయలు ప్రవక్తలకు చేసిన ఆ విషయాలన్నీ కూడా ఆమెకు వినబడినప్పుడు ఆమె ఏలియాతో ఒక సవాల్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఆ సవాల్ అంటే, రేపు ఈ వేళకు నీ ప్రాణమును కూడా తీసేస్తాను అని ఆమె ఏలియాకు వర్తమానం పంపింది. ఆ వర్తమానం విన్న ఏలియా ఒక్కసారి భయపడిపోయాడు. కర్మేలు పర్వతం మీద ధైర్యముగా నిలబడిన ఏలియా ఒక్కసారి నిరాశకు గురైపోయాడు. నిరాశకు గురైపోయి ఇంత మటుకు చాలు, నా ప్రాణమును తీసుకో అని దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియా ప్రార్థన విన్న దేవుడు వెంటనే తన ప్రాణమును తీసుకోలేదు, కానీ దయగలిగిన దేవుడు అతనిని బలపరిచినట్లుగా లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఏ విధముగా బలపరిచాడు ఏలియాను అని మనం చూస్తే, అతను ఆమెకు భయపడిపోయి ఏలియా ఒక దినమంతా ప్రయాణం చేసి అరణ్యములోకి వెళ్ళిపోయి ఒక బదిరి వృక్షము కింద కూర్చొని, ఇంత మటుకు చాలయ్యా, ఇంకా నేను మా పితరుల దగ్గరికి వచ్చేస్తాను, నన్ను తీసుకొని ప్రార్థించినప్పుడు దేవుడు దేవదూతను పంపించి అతనికి భోజనము పెట్టి అతన్ని బలపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
దేవుడు ఏలియా నిరుత్సాహముతో ఉన్నప్పుడు, ఒక దినమంతా ప్రయాణం చేసి అలిసిపోయినప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు దేవుడు ఏలియాకు ఆహారం పెట్టాడు. రోజున దేవుని బిడ్డలారా, నిశ్చయముగా దేవుని వాక్యం చెబుతుంది. కీర్తనలకు రాసిన పుస్తకము 23వ అధ్యాయము 5వ వచనములో రాయబడినట్లుగా, నీ శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరిచెదను. నిజముగా అలిసిన వేళలో, భయపడుచున్న వేళలో ఏలియాకు దేవుడు భోజనము సిద్ధపరిచాడు. ఏంటి భోజనం అంటే, ఇదిగో ఈ రోజున మనము మన కుటుంబాల్లో ఎదురవుతున్న ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, లేమి, ఇవన్నీ కూడా దేవుడు చూసి తన మహిమలో మన ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు ఆయన. ఆయన మనకి భోజనము పెట్టగలిగిన వాడు, సమయోచితమైన ఆయన సహాయం మనకు అందించేవాడు, మనల్ని పోషించుటకు ఆయన శ్రద్ధ తీసుకునే దేవుడు. ఏలియాను బలపరిచాడు. ఈ రోజున నిన్ను, నీ కుటుంబంలో ఎదురవుతున్న పరిస్థితులన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. నిరాశ పడకు, ఇదిగో ఆయన నిన్ను గమనిస్తూ నిన్ను బలపరచడానికి ఆయన నీ కొరకు శ్రేష్టమైన భోజనము సిద్ధపరిచాడు. రెండోదిగా మనం చూస్తే, దేవుడు తన స్వరముతో పిలిచి ఏలియాను బలపరిచాడు. దేవుడు ఏర్పాటు చేసిన భోజనము తిన్న తర్వాత ఏలియా 40 రాత్రులు 40 పగుళ్ళు హోరేబు పర్వతం అనబడుతున్న, దేవుని పర్వతం అనబడుతున్న ఆ పర్వతానికి చేరిన తర్వాత అక్కడ నిమ్మలమైన ఆ ప్రాంతములో దేవుడు అతనితో మాట్లాడుచూ ఉన్నాడు. ఏలియాతో నిమ్మలముగా, మిక్కిలి నిమ్మలముగా అని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఏలియాతో ఏం మాట్లాడాడో తెలియదు, కానీ ఆ నెమ్మదిగా అనగా భయపడుతున్న వానికి నేను ఉన్నాను అని ఒక అభయం ఇచ్చాడేమో. భయపడకు, నేను నిన్ను ఇదిగో బలపరుస్తాను, నీ పక్షమున నేను యుద్ధం చేస్తానని ఇదిగో ధైర్యపరిచాడేమో. దేవుడు ఏలియాతో మాట్లాడి అతనిలో ఉన్న భయమంతా తొలగించి, అతనిలో ఉన్న నిరాశ అంతా తొలగించి దేవుడు ఏలియాను తన నోటి మాట చేత దేవుడు బలపరిచాడు.
ఈ రోజున నిరాశలో ఉన్న, నిరుత్సాహంతో ఉన్న, ఇదిగో భయపడుచున్న మన జీవితాలలో దేవుని మాటగా దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చి మనల్ని పలకరిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని ప్రోత్సహిస్తూ, మనల్ని బలమైన వ్యక్తులుగా మార్చేదే దేవుని మాట. దేవుని మాట ఇదిగో కృంగిన వారిని లేవనెత్తేది. దేవుని మాట ఇదిగో పడిపోయిన వారిని లేవనెత్తేది. దేవుని మాట కన్నీటిలో ఉన్న వారిని ఓదార్చగలిగిన ఆ బలమైన మాట ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తాడు. మూడవదిగా చూస్తే, ఇంత మటుకు చాలయ్యా, నా జీవితం ఇంకా చాలు, నేను ముగిస్తున్నాను, నేను చేయవలసిన పరిచర్య అయిపోయింది, ఇంకా లేదు అని అన్న ఏలియాకు దేవుడు చూడండి పరిచర్య రెట్టింపు చేసి ఆశీర్వదించి బలపరిచాడు. అంతకుముందు చూడండి, ఏలియాకు ఇంకా పరిచర్య అయిపోయింది అనుకున్నాడు. కానీ అప్పుడు దేవుడు మరలా తన పరిచర్యను పెంచాడు. రాజులను, ప్రవక్తలను అభిషేకించే పరిచర్య, రెండంతల పరిచర్య, అదే ఎలీషా చేసిన పరిచర్య, రాజులు చేసిన పరిచర్య. దేవుని బిడ్డలారా, దేవుడు మనము మన ప్రణాళిక, ఆయన ఉద్దేశములు ఏంటో తెలుసా? మనము చేయవలసిన పని ముగించి ఆ మహిమ ఎదుట నిలబడాలి. అందుకని దేవుడు మనకు ఒక పని అప్పగిస్తున్నాడు. దేవుడు నిన్ను రాజులను అభిషేకించేవానిగా, ప్రవక్తలను అభిషేకించేవారినిగా, ఇదిగో అనేకులను యాజకులను తయారు చేసే విధముగా, నశించిపోవచ్చున్న ఆత్మలను పరలోకపు గవిని వైపు మరలించే విధముగా, ఇదిగో ఆయన ప్రేమను ప్రకటించే విధముగా దేవుడు మనకి పని అప్పగిస్తున్నాడు. ఆ పనిని నమ్మకముగా మనము చేయగలిగితే, నమ్మకముగా ఆ పని మీద మనస్సు పెట్టగలిగితే, శ్రద్ధ పెట్టగలిగితే, దేవుడు మనల్ని నిశ్చయముగా ఇదిగో ఏలియాను బలపరిచినట్లుగా మనల్ని కూడా బలపరుస్తాడు. ఏలియా యొక్క పరిచర్య చాలా అద్భుతమైనది, చాలా శ్రేష్టమైనది, చాలా ఘనమైనది. అంత ఘనమైన పరిచర్య దేవుడు ఏలియాకి ఇచ్చాడు. కుటుంబ జీవితంలో అనేక సమస్యలు వచ్చినా, ఇదిగో అనేక పరిస్థితులు వచ్చినా దేవుని యొక్క పరిచర్య చేయటానికి మనం ఎల్లప్పుడూ కూడా ముందు ఉండాలి. దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు అనేక అవరోధాలు ఎదురవుతాయి, అనేక సమస్యలు ఎదురవుతాయి, అనేక యెజెబెలులు ఎదురవుతారు. అనేకులు ఇదిగో దేవుని పరిచర్యకు అడ్డుబండగా ఉంటారు. కానీ అప్పగించిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆ పనిని ముగించేవాడు ఆయనే. కనుక మనము నిరాశ పడకుండా, ఏ విషయంలో కూడా ఇదిగో నిరుత్సాహపడకుండా దేవుని ఆదరణ బట్టి మనం బలం పొందుకొని ఏలియా వలె ఇదిగో దేవుని ఉన్నతమైన మహిమకు చేర్చబడుతుముగాక. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.